అందరికీ నమస్కారం. నేను మీ గంబలి శ్రీనివాసరావు, వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్తగా మీ అందరికీ ఆహ్వానం. రేపు ముఖ్యంగా నాగుల చవితి సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, రేపు సాయంత్రం, శనివారం సాయంత్రం ఇరవై ఐదో తారీఖున సాయంత్రం ఆరు గంటలకి వైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నరకాసురుడి వధ అనే కార్యక్రమాన్ని, యాక్చువల్గా దీపావళి ముందు రోజు జరగవలసిందే, కానీ వర్షం కారణంగా దాన్ని నాగుల చవితి సాయంత్రానికి మార్చడం జరిగింది. కాబట్టి యావత్ బొబ్బిలి ప్రజలు ఈ కార్యక్రమంలో పిల్లలతోని దంపతులతో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బొబ్బిలి ఎమ్మెల్యే గారు బేబీ నాయన గారు వస్తున్నారు, మరియు రాంబాగ్ సార్ చైర్మన్ గారు కూడా వస్తున్నారు. కాబట్టి యావత్ బొబ్బిలి ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేస్తారని కోరుకుంటూ ఇట్లు మీ గంబలి శ్రీనివాసరావు. ముఖ్యంగా రేపు సాయంత్రం, శనివారం సాయంత్రం ఆరు గంటలకి వైభవ వెంకటేశ్వర ఆలయంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. సింగారపు వీధిలో లక్ష్మీనారాయణ నగర్లో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాను.